ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో మనం అందరము బాగుండామని సార్ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్య లహరిలోని 83వ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే శత్రువులను స్తంభింపచే శక్తి పొందడానికి ఇటువంటి శక్తి ఉంటుందని చెప్తూ ఉన్నారనమాట. మనందరికీ కామన్గా అందరికీ ఉండేవాళ్ళు శత్రువులు ఉంటారు కదా, ఆ శత్రువులని స్తంభింప చేయడానికి ఈ స్తోత్రంతో కనుక పారాయణ చేసినట్లయితే మనకి శత్రువుల మీద విజయం సాధిస్తామని చెప్తూ ఉన్నారనమాట. అయితే ఈ శ్లోకం ఎన్నిసార్లు పారాయణ చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, తర్వాత అమ్మవారికి పారణ చేసిన తర్వాత మనం ఏ నైవేద్యం పెట్టాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనము విందాము. ఈ సౌందర్యలహరిలోని ఏ శ్లోకాన్నైనా తీసుకుని పారణ చేసినట్లయితే మనకి అత్యద్భుతమైనటువంటి ఫలితములు అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఒక మంత్రపూరితమైనవి కాబట్టి ఉచ్చారణ దోషం లేకుండా చక్కగా మనకి ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక తగ్గట్టుగా శ్లోకం అయితే ఉంటుంది. కాబట్టి ఆ శ్లోకం తీసుకుని మనం పారణ చేసినట్లయితే తప్పనిసరిగా ఫలితం అయితే ఉంటుంది. ఈ రోజున మనము 83వ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంలో శంకర్ భగవత్పాదులు వారు చెప్తూ ఉన్నారు, శంకరులు అమ్మ పిక్కలను అంటే జంగలను, పాదముల నకాగ్రములను గోటి చివరి వరకు వర్ణించారనమాట. ముందుగా మనము శ్లోకం గురించి అయితే విందాము. ఓం శ్రీమాత్రే నమః. పరాజేతుం రుద్రం ద్విగుణ శరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంగేతే విషమ విశిఖో బాఢమకృత యదగ్రే దృశ్యంతే దశశర ఫలః పాదయుగళీ నకాగ్రచ్చద్మాన్న స్వరమకుటశాణైక నిశితాః. ఇది శ్లోకం అన్నమాట. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేది మనము విందాము. పరాజేతుం రుద్రం ద్విగుణ శరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంగే తే విషమ విశిఖః బాఢం అకృత యత్ అగ్రే దృశ్యంతే దశశరఫలాః పాదయుగళి నకాగ్రచ్ఛద్మానః సురమకుటశాణైక నిశితాః. ఈ విధంగా మనం పద విభాగం చేసుకుని చదువుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత టీకాలో చెప్తూ ఉన్నారు, హే గిరిసుతే ఓ పర్వతపుత్రి, విషమ విషిక అంటే బేసి సంఖ్యలో బాణములు 5 కలవాడైన మన్మథుడు, రుద్రం రుద్రుని శివుని, పరాజేతం ఓడించుటకై ఓడించాలనే సంకల్పంతో, పురాజేతం పూర్వకాలంలో జయించడానికి ఒక పాఠాంతరం ఉంది, అర్థంలో తేడా లేదు. ద్విగుణ శరగర్భౌహో ద్విగుణ రెండింతలుగా చేయబడిన, తన వద్ద ఉన్న 5ంటిని రెట్టింపు అంటే 10గా చేసిన అని అర్థం. శర అంటే బాణములు, గర్భౌ లోపల కలవైన, గర్భమున గల, నిషంగౌ అంటే అమ్ముల పొదలుగా, తే నీ యొక్క జంగే పిక్కలను అకృత చేసినవాడు, బాణం ఇది నిజము నిశ్చితం, యత్ ఏ అగ్రే, అగ్రే అంటే అమ్ముల పొదలు ముందు భాగమందు, సురమకుట శానైక నిశితాహ సురదేవతల యొక్క మకుట కిరీటములు అనే శాన ఆకురాళ్ల సానలపై ఏక ముఖ్యముగా నిశితాహ పదును పెట్టబడినయు ఒరిపిడి పెట్టబడినయు, పాదయుగళి నకాగ్ర చద్మానః పాదయుగళి రెండు పాదముల యొక్క నక 10 వ్రేళ్లకు గల గోళ యొక్క అగ్ర కొనలు అనే చద్మానః విష నెపము కలవియు అయిన దశసరఫలాహ అంటే 10 అయిన ఉక్కుతో చేయబడ్డ బాణాల మొనలుగా దృశ్యంతే కనిపిస్తున్నాయి అని చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు, అమ్మా పర్వతపుత్రి, మన్మధుడు ఈశ్వరుని ఓడించి శివుని హృదయంలో నీ యందు స్థిరమైన అనురాగాన్ని కల్పింపదలిచాడు. కానీ మన్మధుడి వద్ద బేసి బాణాలు 5 మాత్రమే ఉన్నాయి. వాటి సంఖ్య విషమము అంటే సమ సంఖ్య కాదు. అందువల్లే మన్మధుడు పూర్వము శివుని జయించలేకపోయాడు. అందువల్లే ఇప్పుడు మన్మధుడు తన బాణాలను 2, 5, 10గా అంటే సమసంఖ్య అంటే సరి సంఖ్య బాణాలుగా చేశాడు. దానితో మన్మధుడి బాణాలు రెట్టింపయ్యి 10 బాణాలంటే సరి సంఖ్య అయ్యింది. ఆ బాణాలు 10ంటికి మన్మధుడు నీ 2 పిక్కలను జంగలను 2 అమ్ముల పొదలుగా చేసుకున్నాడు. ఒక్కొక్క పొదల్లో 5 బాణాల చొప్పున ఉంచాడు. ఆ 5 బాణాలు ములుకులే ఈ 2 పాదాల వ్రేళ్లకు ఉన్న 5 గోళ్లు. దేవతలు తమ కిరీటములు నీ పాదాలకు తగిలేటట్లు నమస్కరించడం చేత వారి కిరీటాల్లోని మణుల ఒరిపిడితో నీ పాదాల వ్రేళ్ల గోళ్ళు అనే బాణాలు సహనపెట్టబడి మరింత పదునెక్కుతూ ఉన్నాయి అని అర్థం అన్నమాట. దేవి పిక్కలు అమ్ముల పొదల్లా ఉన్నాయని అమ్మ పాదాలకు దేవతలు నమస్కరిస్తారని, అమ్మ పాద నకాగ్రాలు మన్మధుని బాణాగ్రముల వలె ఉన్నాయని మనము గ్రహించాలి. తర్వాత ఈ శ్లోకంలో ప్రతి పాదానికి కూడా మనము వివరం అది విందాము. మొదటి లైన్కి వివరణ అయితే విందాం. పరాజేతుం రుద్రం విషమ విసికః అంటే విషమ విశిఖ అంటే బేసి బాణాలు గల మన్మథుడి బాణాలు 5 కాబట్టి అవి బేసి సంఖ్య కలవి. అందుకే మన్మథుడు శివుణ్ణి జయించలేకపోతూ ఉన్నాడు. ఆయన రుద్రుడు ఉగ్రమూర్తి, అందుకే అతన్ని జయించలేక అతని కంటి మంటలో పూర్వం మన్మధుడు భస్మయ్యాడు. తన దగ్గరున్న బేసి బాణాలు చాలలేదని ఈశ్వరుని జయించడానికి మన్మథుడు తన బాణాలను రెట్టింపు చేశాడు. తర్వాతది రెండవది ద్విగుణ సరగర్భో నిషంగో జంగేతే.
దేవి యొక్క జంగములంటే పిక్కలు. మన్మధుడు బాణాలు పెట్టుకునే అమ్ముల పొదల వలె ఉన్నాయట. ద్విగుణ శరగర్భం అంటే రెండింతలుగా చేయబడిన బాణములు లోపల కలవి. మన్మధుడు తన బేసి బాణాలను రెట్టింపు చేసి ఐదేసి బాణాలు ఒక్కొక్క అమ్ముల పొదల్లో ఉంచాడు. అమ్మ జంగములు అంటే పిక్కలు ఆ అమ్ముల పొదల్లా ఉన్నాయి. లలితా సహస్రనామాల్లో ఇంద్రగోప పరిక్షిప్త స్మర తోణాభజంగిక అనగా ఆరుద్ర పురుగులతో అతుకబడిన మన్మథుని అమ్ముల పొదలతో సమానమైన పిక్కలు కలదని అర్థములు కల నామము ఉంది. దేవి పిక్కలను అమ్ముల పొదలతో పోల్చి వ్యాసుల వారు పైనామంలో చెప్పారనమాట. ఇక మూడవది యదగ్రే దృశ్యంతే దశసర ఫలాహ. దేవి యొక్క నకాగ్రములను వర్ణిస్తూ ఆ నకాగ్రములు అంటే అమ్మ పాదముల వ్రేళ్ల గోళ్ల చివరలు అమ్మ పిక్కలు అనే అమ్ముల పొదల్లో మన్మధుడు ఉంచిన బాణాముల యొక్క మొనలు వలె ఉన్నాయని చెప్పబడింది. పిక్కలు అమ్ముల పొదలు వలె ఉన్నాయి, కాలి వ్రేళ్లు బాణముల వలె ఉన్నాయి, కాలి వ్రేళ్ల గోళ్ళు బాణాల చివర పదును పెట్టిన 10 ఉక్కు ముక్కుల వలె ఉన్నాయి, 10 ఉక్కు ముక్కల వలె ఉన్నాయి. శరఫలములు అంటే బాణాల ములుకులు అని అర్థం. తర్వాత నాలుగవది సుర మకుట శాణైక నిశితాహ అంటే సుర మకుటములు అంటే దేవతల కిరీటాలు. దేవతల కిరీటాలనే శాణములపై అంటే సానరాళ్లపై నిశితాహ అంటే ఆ బాణాలు పదును పెట్టబడ్డాయి. దేవతలు నిత్యము అమ్మకు నమస్కరిస్తారు కాబట్టి దేవతలు ధరించే కిరీటాలు అమ్మ కాలిగోళ్లకు తగిలి ఆ గోళ్లు పదునెక్కాయి. అమ్మ కాలిగోళ్లను పదును పెట్టే సానరాళ్లుగా దేవతల కిరీటాలు ఉపయోగపడ్డాయి. పదునెక్కిన కాళ్ల గోళ్ల చివరలు మన్మథుడి బాణాగ్రముల వలె ఉన్నాయన్నమాట. తర్వాత ఐదవదైతే విందాం. పాదయుగళి నకాగ్ర చద్మానః. అమ్మ పాదముల జంటకు గోళ్లున్నాయి, అవి దేవతల కిరీటములు అనే సానరాళ్లతో పదునెక్కాయి. అవి పాదముల జంటకు ఉన్న గోళ్లు అనే మిషతో ఉన్న బాణాల ములుకులు. అమ్మ పాదముల గోళ్లు కావని అవి మన్మథుని బాణాల ములుకులని ఇక్కడ వర్ణించబడింది. విషికుడైన మన్మధుడు శివునిపై పూర్వపు పగ తీర్చుకోవడానికి తనకు గల పంచబాణాలు సరిపోవట్లేదని తన బాణాలు రెట్టింపు చేసి దేవి జంగలను అమ్ముల పొదలుగా చేసుకుని ఆ బాణాలు వాటిలో ఉంచాడు. అంటే అమ్మ పిక్కలు మన్మధుని అమ్ముల పొదల్లా ఉన్నాయని భావం అన్నమాట. అమ్మ రెండు పాదాలకు కలిపి 10 వేళ్లు ఉన్నాయి. ఆ 10 వేళ్లు మన్మధుడి బాణముల్లా ఉన్నాయి. ఆ వ్రేళ్ల గోళ్ల చివరలు పదునెక్కిన ఆ బాణాల ములుకుల్లా ఉన్నాయి. జగన్మాత సౌందర్యాన్ని వర్ణించిన శంకరులు ఈ శ్లోకంలో అమ్మ అవయములకు సుప్రసిద్ధమైన ఉపమానాలతో పోలిక చెప్పారు. లలితా సహస్రంలో వ్యాసుల వారు కూడా స్మరతోణాభజంగిక అని అమ్మ పిక్కలు మన్మధుని అమ్ముల పొదల్లా ఉన్నాయని చెప్పడం జరిగింది. ఈ విధంగా శంకరులు చిత్రమైన ఉపమానములతో అమ్మవారి పిక్కలను ఆ కాలు వ్రేళ్లను వ్రేళ్ల గోళును పోల్చి హృదయరంజకంగా ఈ శ్లోకాన్ని చెప్పారు. యుక్తియుక్తమైన శంకరుల ఊహ శక్తికి కవితా ప్రతిభకు ఈ శ్లోకము చక్కని నిదర్శనం. ఇక ఈ శ్లోకమును మనం 12 రోజుల పాటు రోజుకి 12 రోజుల పాటు రోజుకి 1000 సార్లు అయితే జపం అయితే చేయాలన్నమాట. చేస్తే మనకి శత్రుశేషం మీద మనము విజయస్తంభం అయితే సాధిస్తామని చెప్తూ ఉన్నారు. పారణ చేసిన తర్వాత అమ్మవారికి బెల్ల పాయసము తేనె అమ్మవారికి అయితే నైవేద్యం అయితే పెట్టవలసి అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా మనము సౌందర్యలహరిలోని 83వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 84వ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి దయా కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.